అందరికీ నమస్కారం అండి. రేపే మాఘపౌర్ణమి, అంటే ఫిబ్రవరి ఒకటవ తారీఖున ఆదివారము మాఘపౌర్ణమి. ఈ కథ చదివితే మాఘపౌర్ణమి మహిమ మీకే అర్థమవుతుంది. మాఘపౌర్ణమి మహిమ ఒక పాపాత్ముడికి పుణ్యాత్ముడిగా మార్చిన పవిత్ర గాథ మాఘపౌర్ణమి స్నాన మహత్యము. ధనేశ్వరుడి పురాణ గాథ. ఒక మాఘపౌర్ణమి స్నానము అనంత పుణ్యఫలము. పర్వతమంత పాపాలను భస్మం చేసిన మాఘపౌర్ణమి. తెలియక చేసిన పుణ్యము మోక్షానికి దారితీసింది. నర్మదా తీరంలో జరిగిన అద్భుత మాఘపౌర్ణమి కథ. మాఘపౌర్ణమి పుణ్యప్రదాయిని రోజు. మాఘపౌర్ణమి ఎందుకు అంత పవిత్రమైనదో తెలుసా? తెలుసుకుందాము. మహామాఘ పౌర్ణమిని విశిష్టతను, మాఘ పౌర్ణమి విశిష్టతను చాటి చెప్పే ఒక అద్భుతమైన పురాణ గాథలు ఎక్కడా పొల్లుపోకుండా క్రమ పద్ధతిలో ఇక్కడ అందిస్తున్నాము. మాఘ పౌర్ణమి విశిష్టత, ధనేశ్వరుడి కథ. హిందూ పురాణాల ప్రకారము మాఘమాసము ఎంతో పవిత్రమైనది. అందులోనూ మాఘ పౌర్ణమి నాడు చేసే స్నానము, దాన జపాలకు అనంతమైన పుణ్యం లభిస్తుంది. దీనికి నిదర్శనగా ధనేశ్వరుడు అనే బ్రాహ్మణుడి కథను చెప్పుకుందాము. ధనేశ్వరుడు జీవన శైలి. పూర్వము కాంపిల్య నగరంలో ధనేశ్వరుడు అనే ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. పేరుకు బ్రాహ్మణుడైన అతను వేద విధులను విస్మరించి దొంగతనాలు చేస్తూ, ప్రజలను మోసం చేస్తూ పాపభరితమైన జీవితాన్ని గడిపేవాడు. అతనికి దైవభక్తి కానీ పుణ్యకార్యాల పట్ల ఆసక్తి కానీ అస్సలు లేవు. నర్మదా నదీ తీరములో అద్భుతము. ఒకసారి ధనేశ్వరుడు తన వ్యాపారం నిమిత్తము తిరుగుతూ నర్మదా తీరానికి చేరుకున్నాడు. అది మాఘమాసము. ఆ సమయంలో చాలామంది భక్తులు మాఘమాస స్నానాలు ఆచరించి విష్ణుమూర్తిని ఆరాధిస్తూ అక్కడికి గుమిగూడారు. ధనేశ్వరుడు తన పాపపు ఆలోచనలతోనే అక్కడికి వెళ్ళినప్పటికీ తెలియకుండానే పది రోజుల పాటు పుణ్యపురుషుల సావాసంతో గడిపాడు. భక్తులు చేసే హరినామ సంకీర్తనలు విన్నాడు. వారు వదిలిన పవిత్ర జలాల స్పర్శ అతనికి తగిలింది. ముఖ్యంగా మాఘపౌర్ణమి నాడు భక్తులందరూ నదిలో స్నానం చేసి దీపదానాలు చేయడం చూసి అతను కూడా వారిని అనుసరిస్తూ నదిలో మునిగి స్నానం ఆచరించాడు.
మరణం మరియు యమలోక ప్రయాణము. కొంతకాలం తర్వాత ధనేశ్వరుడు మరణించాడు. యమదూతలు అతన్ని పట్టుకుని యమధర్మరాజు ముందు ప్రవేశపెట్టారు. యమధర్మరాజు చిత్రగుప్తుని పిలిచి ధనేశ్వరుడి పాపపుణ్యాల చిట్టా ఏది అని అడిగాడు. చిత్రగుప్తుడు పరిశీలించి ఇలా అన్నాడు, ప్రభు, ఇతను జీవితాంతము పాపాలే చేశాడు. కానీ అంతిమ దశలో మహా మాఘమాసంలో నర్మదా తీరంలో పది రోజులు భక్తుల మధ్య గడిపాడు. మాఘపౌర్ణమి నాడు పవిత్ర స్నానం ఆచరించాడు. ఆ ఒక్క పుణ్యము ఇతనికి పర్వతమంత పాపాలు భస్మం చేసింది. మోక్షప్రాప్తి. యమధర్మరాజు ఆశ్చర్యపోయి మాఘస్నాన మహిమ వల్ల ధనేశ్వరుడు నరక శిక్షను రద్దు చేశాడు. అతనికి పవిత్రమైన యక్షలోకంలో స్థానం కల్పించాడు. కేవలం ఒక్కసారి మాఘ పౌర్ణమి నాడు భక్తితో తెలిసి కానీ తెలియక కానీ స్నానం ఆచరించడం వల్ల ఒక పాపాత్ముడు పుణ్యాత్ముడిగా మారిపోయాడంటే ఆ రోజు ఉన్న శక్తి అటువంటిది. ఈ కథ ద్వారా మనం తె తెలుసుకోవలసింది ఏమిటంటే, మాఘస్నానము మాఘ పౌర్ణమి నాడు సూర్యోదయానికి ముందే నదీ స్నానము లేదా ఇంట్లోనే గంగాజలము కలుపుకొని స్నానం చేయడము శుభప్రదము. దానం. ఈరోజు తిలలు, బెల్లము, తిలలు అంటే నువ్వులు, బెల్లము అన్నదానము చేయడం వల్ల పితృదేవతలకు శాంతి కలుగుతుంది. విష్ణు ఆరాధన. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తూ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం మరింత విశేష ఫలితాన్ని ఇస్తుంది. మాఘ పౌర్ణమి నాడు పుణ్యఫలాన్ని ఇచ్చే సరళమైన మరియు శక్తివంతమైన పూజా విధానాన్ని ఇక్కడ క్రమ పద్ధతిలో వివరిస్తున్నాము. మాఘ పౌర్ణమి నాడు ముఖ్యంగా మహావిష్ణువును మరియు చంద్రుణ్ణి ఆరాధించడం శ్రేష్టము. బ్రహ్మముహూర్తాన స్నానం చేసి సమయ సమయమున పౌర్ణమి రోజున సూర్యోదయానికి ముందే స్నానం ఆచరించాలి. నదుల్లో స్నానం చేయడం అత్యంత శ్రేష్టము. వీలు లేకపోతే ఇంట్లోనే స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలము, కొన్ని నువ్వులు వేసుకుని గంగే చ యమునే చ శ్లోకాన్ని స్మరిస్తూ స్నానం చెయ్యాలి. ఇల్లంతా శుభ్రం చేసుకుని గుమ్మానికి మామిడి ఆకులు, పూలతో తోరణాలు కట్టాలి. పూజా గదిలో విష్ణుమూర్తి లేదా లక్ష్మీనారాయణల పటము ముందు బియ్యపిండితో ముగ్గు వేసి పీఠాన్ని సిద్ధం చేసుకోవాలి. విష్ణు పూజా విధానము సంకల్పము. నేను ఆచరించే ఈ మాఘపౌర్ణమి పూజ వల్ల నా కుటుంబానికి సుఖశాంతులు కావాలి, కలగాలి అని మనస్సులో సంకల్పం చెప్పుకోవాలి.
షోడశోపచార పూజ. స్వామివారికి దీప ధూప నైవేద్యం సమర్పించాలి. వీలైతే విష్ణు సహస్రనామం పారాయణం చేయాలి. లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. నైవేద్యము ఈ రోజున పరమాన్నము లేదా పండ్లను నైవేద్యంగా వీలున్నవి సమర్పించవచ్చు. సత్యనారాయణ స్వామి వ్రతము. చాలామంది మాఘ పౌర్ణమి నాడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. అది ఈ రోజున అత్యంత శుభ ఫలితాన్ని ఇస్తుంది. వీలుంటే కథ చెప్పుకుని ప్రసాదం పంపిణీ చేయాలి. సాయంత్రము చంద్రుణ్ణి దర్శించి ఆర్ఘ్యము. పౌర్ణమి సాయంత్రము నాడు చంద్రుణ్ణి ఉదయించిన తరువాత చంద్రుణ్ణి చూస్తూ నమస్కరించాలి. ఒక వెండి పాత్రలో లేదా రాగి పాత్రలో పాలు, నీళ్లు కలిపి చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వాలి. దీనివల్ల మనశ్శాంతి కలుగుతుంది. దీపదానం మరియు దాన ధర్మాలు. దీపదానం సాయంత్రం శివాలయంలో కానీ లేదా విష్ణాలయంలో కానీ దీపాలు వెలిగించడం వల్ల అజ్ఞానం తొలగిపోతుంది. మాఘ పౌర్ణమి నాడు నువ్వులు, అన్నము, వస్త్రాలు లేదా గొడుగు వంటివి పేదలకు దానం చేయడం వల్ల అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజంతా ఉపవాసం ఉండి రాత్రి చంద్రదర్శనం తర్వాత పలహారం తీసుకోవడం మంచిది. ముఖ్యంగా ఈ రోజు ఎవరితోనూ కఠినంగా మాట్లాడకూడదు. మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. మాఘ పౌర్ణమి నాడు పాటించవలసిన మాఘ పౌర్ణమి రోజు సంధ్యా సమయంలో అంటే చంద్రుడు ఉదయించాక లలితా సహస్రనామము ఒక పీఠం మీద కూర్చుని మన శక్తి మేర చంద్రుని చూస్తూ ఎన్నిసార్లు చదివితే అంత మంచిది. ఇలా చదవడం వల్ల లలితామాత సంపూర్ణ ఆశీర్వాదము, సంపూర్ణ యశస్సు మనకి లభిస్తాయి. అమ్మ పరమశివుడు, అమ్మ పార్వతీదేవి దయ ఉంటే మనకి అన్నీ ఉన్నట్లే. పౌర్ణమి రోజు ఆచరించవలసిన మరొక్క ముఖ్యమైన విషయము, మాఘ పౌర్ణమి కానీ ఏ పౌర్ణమి రోజైనా సంధ్యా సమయంలో ఒక వెండి గ్లాసులో కానీ ఒక గిన్నెలో కానీ పాలు తీసుకుని ఆ పాలను డాబా పైకి, టెర్రస్ పైకి వెళ్ళి ఆ పాలలో చంద్రుణ్ణి నీడను దర్శించడం వల్ల లలితామాత సంపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా అనారోగ్య అనారోగ్యంతో బాధపడేవారు పాలతో పరమాన్నం చేసి, బెల్లపు పరమాన్నము, ఆ పరమాన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి ఆ పరమాన్నాన్ని డాబా మీద వెన్నెల వెలుగులో ఒక నెట్ లాంటిది ఒక బౌల్లో పెట్టి దాని మీద ఒక నెట్ లాంటిది మూత వేసి, అంటే పౌర్ణమి వెలుగులు ఆ ప పరమాన్నానికి తగిలేలాగా పెట్టి ఆ మరునాడు ఆ పరమాన్నాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే, ఇలాగ కొన్ని పౌర్ణములు చేస్తే మంచి ఆరోగ్యం కూడా మన సొంతం అవుతుందండి. ఈ రెమెడీ ఒకసారి చేసి చూడండి, తప్పకుండా మార్పు కనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే please like, subscribe. Thank you for watching.